హాయ్, హలో, ఎలా ఉన్నారు? నా కథ కోసం ఎదురు చూస్తున్నారు కదా. అయితే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ని మ్రోగించండి. ఇప్పుడు మీకోసం నేను చెప్పబోయే కథ లేని గొప్పలు అనే కథని చెప్తున్నాను. ఒక విశాలమైన పచ్చిక మైదానంలో ఒక గు గుర్రం ఒకటి గడ్డి మేస్తూ ఉంది. ఆ సమయంలో గాడిదొకటి కాలిబంధం నుండి తప్పించుకుని వచ్చి గడ్డి మేయడం ప్రారంభించింది. గాడిద కొంచెం సేపు నాలుగు గడ్డి పరకలు కొరికి తరువాత అటు ఇటు చూసింది. అప్పుడు దానికి అంత దూరంలో గడ్డి మేస్తున్న గుర్రం కనబడింది. ఇక గు గడ్డి తినడం మానేసి వెంటనే గుర్రం దగ్గరికి వెళ్ళి గుర్రాన్ని బాగా ఎగాదిగా చూసింది. నా మాదిరిగానే ఉందే, నాకు దీనికి తేడా లేనే లేదు, నేను ఎప్పుడూ దీన్ని చూడలేదు, దీని గురించి తెలుసుకుంటాను అని అనుకుని గడ్డి మేస్తున్న గుర్రంతో ఇలా అన్నది. ఓయి, నీవెవరు? ఒంటరిగా మేస్తున్నావు, నీకేం భయం లేదా అని గర్వంగా అడిగింది. అప్పుడు గుర్రం గాడిదను చూచి ఇలా అన్నది, నేను రాజుగారి పట్టపు గుర్రాన్ని. రాజుగారు ఎక్కడికి వెళ్ళినా నా నా మీదనే ఎక్కి వెళతారు. రాజుగారు మరియు ఆయన భటులు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వారికి నేనంటే పంచప్రాణాలు. మా రాజుగారికి యుద్ధ సమయంలో విజయం సాధించడానికి నేను ముఖ్య పాత్ర వహిస్తాను. నన్ను ఎవ్వరూ దండించరు, నాకు భయం లేదు. నన్ను గుర్రమని అశ్వమని అంటారు. మరి నీ సంగతేంటి అని గుర్రం గాడిదని అడిగింది. గుర్రం గాడిదని అడిగింది. గాడిదప్పుడు ఈ గుర్రం ముందు నా సంగతి చెప్తే చాలా తక్కువగా ఉంటుందేమో, నా గురించి ఈ గుర్రానికి బహుశా తెలియదేమో అని అనుకుని ఇలా లేని గొప్పలు చెప్పడం మొదలుపెట్టింది. ఓయి అశ్వమా, నేను ఆ కనబడుతున్న కొండగోల్లోని సింహాలను పులులను చంపి తినడం నా పని. ప్రస్తుతం నా దంతాలు ముద్దుబారిపోయాయి. ఇప్పుడు ఆకలికి తట్టుకోలేక కనీసం నాలుగు గడ్డి పరకలైనా తిందామని ఇక్కడికి వచ్చాను. ఇక నా అరుపులు వింటే అడవిలో జంతువులన్నీ భయపడిపోతాయి, అటు ఇటు పారిపోతాయి. నిజానికి సింహాన్ని మించిన దానను నేనే. నన్ను శరభమని గాడిదని అంటారు అని చెప్పింది. అప్పుడు గుర్రం గాడిద లేని గొప్పలని అర్థం చేసుకుని హేళనగా సకిలించింది అన్నది. ఆ సకిలింపు గాడిద గుర్రంతో, ఓ అశ్వమా, చూడు, నీకంటే నేను పెద్దగా అరవగలను అని పెద్ద పెద్దగా ఓండ్ర పెట్టడం మొదలుపెట్టింది. ఆ సమయంలో గాడిద కోసం వెతుకుతున్న దాని యజమాని, నీ మొహం మండా, ఇక్కడున్నావా? ఊరంతా వెతికి వెతికి అలసిపోయానే, నడు అంటూ దాని అరుపులకు విని బడితతో దానిని ముందు ప్రత్యక్షమై నాలుగు దెబ్బలు అటు ఇటు తగిలించి నడవే అంటూ ఇంటికి తోలుకుని పోయాడు. చూశారా, లేని గొప్పలు చెప్పడం వల్ల గొప్పవారు కాలేరు. లేని గొప్పలు ఎప్పుడూ చెప్పుకోకూడదు. మీకు ఈ కథ నచ్చింది కదా? బాయ్.